Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బాపట్లలో కార్తీక జ్వాలా తోరణం, భక్తజనహారంతో దివ్య దీపోత్సవం. హైవే నీరు నిల్వతో ప్రమాదాలు, సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సూచించిన ఎంపీ కలిశెట్టి. డోర్ డెలివరీ పేరుతో బియ్యం సరఫరాలో అక్రమాలు, వైసీపీ ప్రభుత్వంపై ఆరోపణలు. కృష్ణా ఉత్తర వాహినిలో పోలీస్ వర్గం పుణ్యస్నానాల విశిష్టత. సూర్యాపేటలో బాలుర వసతి గృహ టెన్త్ క్లాస్ విద్యార్థి బావిలో పడి మృతి. ఓం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదున హైందవ శంఖారావానికి ఆహ్వానం. తదుపరి వార్తలు ప్రకటనలు అనంతరం. హలో యువ డాక్టర్ మణికంఠతో త్వరలో మీ సుధాకర్ టీవీలో. బాపట్లలో కార్తీక ఐశ్వర్య జ్వాలా తోరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తాలాయిపాలెం పీఠాధిపతి శివస్వామి దీపాలు వెలిగించి దీపారాధన పాపాలు నశించి పుణ్యఫలాలు అందించేదని తెలిపారు. కార్తీక మాసంలో పూజలు పూజల ప్రాముఖ్యతను, చివరి ఆదివారం అమావాస్య విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య మహాసభ, వాసవి సేవ సమితులు నిర్వహించారు. శాసనసభ్యులు నరేంద్ర వర్మ తదితరులు పాల్గొన్నారు. వర్షాలు పడేటప్పుడు హైవేపై నీరు నిల్వ ఉండడంతో వాహనాలు అదుపు తప్పి ప్రమాదాలకు గురవుతున్నాయి. అందుకుగాను ఈరోజు ఎన్హెచ్ఏఐ అధికారులతో మాట్లాడి వర్షం పడేటప్పుడు రోడ్డుపై నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని ఫోన్ ద్వారా సూచించిన విజయనగర పార్లమెంట్ సభ్యులు మరియు I T and communication parliament standing committee సభ్యులు. ఆంధ్రప్రదేశ్ వైసీపీ ప్రభుత్వంలో డోర్ డెలివరీ పథకం పేరుతో బియ్యం సరఫరాలు అక్రమంగా జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ఉన్న పదహారు వందల కోట్లు పెట్టి తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లను కొనుగోలు చేసి బియ్యం పంపిణీ చేస్తూ నలభై మూడు పాయింట్ నలభై పైసలకి వచ్చే బియ్యాన్ని పది రూపాయలకి పంపిణీ చేస్తున్నారని, సరైన సమయంలో బియ్యం అందకపోవడం, గోతాలకు బియ్యం తరలించడం వంటి ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. చిత్తూరు, శ్రీకాకుళం నుండి కాకినాడకు నేరుగా బియ్యం తరలించే కుట్ర కూడా ఉన్నట్లుగా పౌర సరఫరాల శాఖ మంత్రి అన్నారు.
వినియోగదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి సరుకు అందించే విధంగా
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం మాదిపాడులోని కృష్ణానది ఉత్తర వారాహి కార్తీక దామోదర మాసం చివరిలో భక్తులు విరివిగా చేరి పుణ్యస్నానాలు చేశారు. బ్రహ్మ ముహూర్తంలో నదిలో దీపాలు వదిలి శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో పూజలు నిర్వహించారు. పోలీస్ వర్గం పురాణగాథను శ్రా అర్చకులు శ్రీ వేదాంతం పవన్ కుమార్ ఆచార్యులు పూజాదికాలు నిర్వహించగా దేవరశెట్టి శ్రీనివాసరావు పురాణగాథను. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలంలో ఉన్న శాంతినగర్ సమీకృత బాలుర వసతి గృహంలో పదవ తరగతి విద్యార్థి గుగులే గుగులోత్ తిరుమలేష్ బావిలో పడి మృతి చెందాడు. తిరుమలేష్ చింతలపాడు మండలంలోని నక్కాగూడెం గ్రామానికి చెందినవాడు. ఆదివారం సెలవు రోజు కావడంతో హాస్టల్లో పనిచేసే వీరబాబు సొంత పొలంలో టేకు చెట్లు తొలగించేందుకు తిరుమలేష్ను తీసుకువెళ్లాడని ఆరోపణలు ఉన్నాయి. చెట్లు తొలగిస్తున్న సమయంలో అతడు బావిలో పడి మరణించాడని ఆరోపించారు. ఓం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదున హైందవ శంఖారావం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలను ఆహ్వానిస్తూ కదలి రండి, కలసి రండి, తరలి రండి అని పిలుపు ఇచ్చారు. మీ శివ స్వామీజీ జయహో భారత్ నినాదంలో ఈ ఉత్సవం భారతదేశానికి గౌరవాన్ని పెంచేలా ఉండాలని నిర్వాహకులు తెలిపారు.
మనకు అందిస్తున్న గొప్ప సంస్కార కేంద్రాలు ఏమన్నా ఉన్నాయంటే అవి మన దేవాలయాలు. దేవాలయం కేంద్రంగా వివిధ ఆలయాల సమూహం ఏర్పడుతుంది. అవి విద్యాలయాలుగా, వైద్యాలయాలుగా, వేదాలయాలుగా, న్యాయాలయాలుగా, క్రీడాలయాలుగా, గో ఆలయాలుగా, ఇలాగా ఒక దేవాలయం కేంద్రంగా సమాజపరమైన ఈ సేవలు అందించబడుతూ ఉంటాయి. అటువంటి దేవాలయాలు ముష్కరుల దాడికి లోనై కొన్ని వందల సంవత్సరాలు వారి దమనకాండ యథేచ్ఛగా సాగి వారి దుర్మార్గ వ్యవస్థ మనకి కళ్ళ కట్టినట్టుగా కూడా గోచరిస్తూ ఉంటుంది చరిత్ర తిరగవేస్తే.